నేను శుద్ధంగా చేసుకుంటాను, ఉంటాను, గొడవలు ఏముండవు అనేసి మళ్ళీ వచ్చాడు. వస్తే సరే.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఎస్సీలు, ఎస్టీల హక్కుల సాధనకై మహాధర్నా కార్యక్రమం జరిగింది. ఉత్తరాంధ్ర దళిత నాయకుడైన ఆధార్ మోహన్ రావు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. నాయకులు మంచిపల్లి జాయిబాబు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేసిన ప్రధాన డిమాండ్లు ఎస్సీ రిజర్వేషన్లు 25% పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పును ఆధారంగా చేసుకుని ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టంను సెక్షన్ 41 ప్రకారం బెయిల్ రద్దు చేయాలని తెలిపారు. బ్యాంక్ లాంగ్ పోస్టులను వెంటనే రద్దు చేయాలని, గత ప్రభుత్వం నిలిపివేసిన 28 రకాల ఎస్సీ, ఎస్టీ సంక్షేమ పథకాలను ఈ ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని కోరారు. డిగ్రీ గురుకుల కళాశాల ఏర్పాటు చేయాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు డిమాండ్ చేశారు.
దళిత పట్టుకో. ఈరోజు ఎస్కోట నియోజకవర్గ కేంద్రంలో ఉమ్మడి విశాఖపట్నం, విజయనగరం జిల్లాల, అరకు జిల్లాల ఎస్సీ ఎస్టీ సమస్యలపై గిరిజనులు, ఎస్సీలు, ఎస్టీలను అందరినీ ఒకే వేదిక మీద తీసుకొస్తూ దళిత బహుజన సంఘాలన్నీ కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఎస్సీలని ఈ రాష్ట్రంలో వాళ్ళ నిధుల్ని, వాళ్ళ హక్కుల్ని కాలరాస్తూ వాళ్ళని ఎలా బానిసలుగా చేస్తున్న విధానాన్ని ఎండగట్టే ప్రయత్నాన్ని మరి తెలియజేసే ప్రయత్నాన్ని చేశారు. ఈ ధర్నా తాలూకు ముఖ్య ఉద్దేశం ఒకటే, 17 రకాల డిమాండ్లతో వాళ్ళు ముందుకొచ్చారు. రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ద్వారా వచ్చిన ఆ హక్కుల్ని సాల్వ్ చేయమని మరి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరికలు జారీ చేస్తూ, బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఫిల్ఫిల్ చేస్తూ, అట్రాసిటీ చట్టాన్ని ప్రొటెక్షన్ చేస్తూ 41 నోటీసుని రద్దు చేయమని చెప్తూ మరి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా పాలకులైన అగ్రకులాలకి ఎవరికైనా చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రంలో బహుజనులు 80% ఉన్నారు. నిన్ననే కాపు కులానికి చెందిన ఒక ముగ్గురు వ్యక్తుల మీద మరి కమ్మ కులానికి చెందిన మరి వ్యక్తులు దౌర్జన్యంగా కారుతో మట్టించి చంపడం జరిగింది. వాళ్ళు అరుస్తూ ఉన్నారు, బాబు అరగడం కాదురా నాయన, మేము మీ తాలూకులమే, మీ ఎస్సీ ఎస్టీలు అంటే బీసీల్లో భాగమే, మనందరమే పాలితులుగా ఉన్నాము, పాలకులుగా కావాలంటే మీరందరూ మమ్మల్ని కలుపుకొని మరి ఏదైతే 2-3% ఓట్లు వేయించుకొని కొనుక్కొని కబ్జాలు చేసి మాఫియాలు నడిపి ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారో ఆ రెండు కుటుంబాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడడం కోసమే ఆలోచించమని, దానికి దళితులు యుద్ధం చేయడానికి వీరులుగా సరిపోతారు, బహుజనులు సరిపోతారు. ఈ పట్టుకో పట్టుకో.